Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు హైదరాబాద్లో నగర శివారులోని ఒక ఇంటర్నేషనల్ స్కూలు వాస్తుదోష నివారణ పూజ కోసం రావడం జరిగింది. ఇక్కడ మనకి వాస్తు దోషాలు ఉన్నాయి, కానీ వాటిని ఇంకా తీయడానికి అవకాశం లేదు. కూలగొట్టడానికి కానీ, పడగొట్టడానికి కానీ, మళ్ళీ పడగొట్టి కట్టడానికి కానీ అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నిర్మాణం అంతా కూడా అయిపోయింది. అదేవిధంగా చూస్తే ఇక్కడ ఈ యొక్క స్కూల్ బిల్డింగ్ ఏంటంటే తూర్పు ఫేసింగ్ ఉంది. అయితే తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి ఇక్కడున్న ఈ స్కూల్ బిల్డింగ్ని ఆగ్నేయ ప్రాచిగా, అంటే ద్వారం అనేది ఆగ్నేయంలో పడింది. జనరల్గా అయితే చాలామంది నిర్మాణం చేసేటప్పుడు స్కూల్స్ అవి తూర్పుకి సెంటర్లో మెయిన్ ఎంట్రన్స్ పెడతారు, లేదంటే కొంచెం జరిపి పక్కకు తూర్పు ఈశాన్యంలో పెడతారు. ఇక్కడ రెండు విధాలుగా కాకుండా వీళ్ళు తూర్పు సెంటర్లోనే పెట్టామని అనుకున్నారు, కానీ డిగ్రీ స్టిల్ట్ అవడం వల్ల ఈ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఆగ్నేయాన్ని చూస్తూ ఉంది. అలాగే ఒక లిఫ్ట్ ఒకటి ఉత్తర ఈశాన్యంలో రావడం జరిగింది. అలాగే టాయిలెట్ ఒకటి ఉత్తర ఈశాన్యంలో రావడం జరిగింది. ఒక టాయిలెట్ అయితే కంపల్సరీ తీసేయమని చెప్పాను. అలాగే లిఫ్ట్ కూడా తీసేస్తే మంచిది. ఇంకా లిఫ్ట్ అనేది పూర్తి అవ్వలేదు కాబట్టి లిఫ్ట్ ప్లేస్ మార్చుకోండి అని చెప్పడం జరిగింది. ఇకపోతే ఈ బిల్డింగ్లో మెట్లు అనేవి నాలుగు వైపుల మెట్లు ఉన్నాయి. అందులో దక్షిణాగ్నేయంలో మెట్లు రావడం జరిగింది. కాబట్టి దక్షిణాగ్నేయంలో మెట్లు రాకూడదు కాబట్టి అదేవిధంగా ఈ ఆగ్నేయాన్ని చూస్తూ ఉంది ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్, అదేవిధంగా అనుకున్న పని సమయానికి జరగకపోవటము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికోసం మనం ఈరోజు ప్రత్యేకంగా వాస్తుదోష నివారణ పూజ చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి యంత్రాలు తెప్పించడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఒక కాలేజీ బిల్డింగు మనం వాస్తు దోషాలు ఉంటే అక్కడ ఉన్నటువంటి భూమిలో ఉన్న స్ట్రెస్ వల్ల పదే పదే ఫ్లోరింగ్ అనేది కుంగిపోతూ ఉండేది. ఒక 4-5 సార్లైనా ఫ్లోరింగ్ కుంగిపోయింది. టైల్స్ వేసిన తర్వాత కూడా ఒక 2-3 టైమ్స్ ఫ్లోరింగ్ కుంగిపోవడం జరిగింది. అంటే భూమి లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు. అదేవిధంగా అక్కడ చూస్తే మళ్ళీ మనం ఒక బ్రహ్మసూత్రమని, యోని సూత్రమని ఆ స్థానాల్లో ఏదైతే సూత్రాలుగా మనం పరిగణిస్తామో ఆ సూత్రాల లైన్స్లో అంటే పెద్ద పెద్ద పిల్లర్స్ రావడం జరిగింది. దానివల్ల అక్కడ వాస్తు దోషాలు ఏర్పడి అక్కడ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అప్పుడు మనం ఒక 2 సంవత్సరాల క్రితం అక్కడ వాస్తు దోష నివారణ పూజ ప్రత్యేకమైన యంత్రాల ద్వారా పెట్టి చేయడం జరిగింది. మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఆ నమ్మకంతో ఇప్పుడు వీళ్ళు ఏదైతే నిర్మాణం చేస్తూ ఉన్నారో ఇంటర్నేషనల్ స్కూల్ గురించి మనల్ని పిలిపించడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాల గురించి అన్న కూడా నేను ఓనర్తో చెప్పడం జరిగింది. ఇంకా అవన్నీ మనం మార్చలేని పరిస్థితి కాబట్టి ఈ వాస్తు దోష నివారణ పూజ అంటే చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగు స్లాబ్ ఏరియా చాలా ఎక్కువ కాబట్టి ఇది సుమారుగా ఒక 10-15 వేల ఎస్ఎఫ్టీ స్లాబ్ ఏరియా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి స్లాబ్ ఏరియాకి మనం చూడండి ఏ విధంగా మనం ఇక్కడ ఈ యంత్రాలు అనేవి తెప్పిస్తున్నాము. చూడండి, ఇవి వాస్తు దోష నివారణ యంత్రాలు. ఇక్కడ చూడండి, స్లాబ్ ఏరియాని బట్టి ఇవి వాస్తుశ్రీ యంత్రాలు అంటారు. ఇవి 9 తెప్పించడం జరిగింది. ఇంతకుముందు కూడా వీళ్ళ కాలేజీలో మనం ఇటువంటి 9 యంత్రాలు అంటే అష్టదిక్కులకు 8, అలాగే బ్రహ్మస్థానంలో ఒకటి పెట్టడం జరుగుతుంది. అంటే అందరికీ ఇన్ని యంత్రాలు అవసరం అంటే అవసరం ఉండదండి. మినిమంగా ఒక 2000 ఎస్ఎఫ్టీ లోపు ఉంటే కనుక ఒకటి సరిపోతుంది, లేదా 1200 ఎస్ఎఫ్టీ, 1000 ఎస్ఎఫ్టీ వరకు ఒకటి సరిపోతుంది, లేదంటే 1800 ఎస్ఎఫ్టీ వరకు అయితే ఒకటి సరిపోతుంది. అలా కాకుండా 2000 ఎస్ఎఫ్టీ కానీ దాటిందంటే మాత్రం 5 తీసుకోవాల్సి వస్తుంది. 2000 నుంచి 5000 ఎస్ఎఫ్టీ వరకు స్లాబ్ ఏరియా ఉంటే కనుక ఒక 5 యంత్రాలు పెట్టాల్సి వస్తుంది. 5000 నుంచి 10-15 వేల ఎస్ఎఫ్టీ స్లాబ్ ఏరియా ఉంటే కనుక ఒక ఈ విధంగా 9 యంత్రాలు, అంటే ఈశాన్యంకి ఒకటి, తూర్పు దిశకు ఒకటి, ఆగ్నేయంలో ఒకటి, అలాగే దక్షిణంలో ఒకటి, అలాగే నైరుతిలో ఒకటి, పడమరలో ఒకటి, వాయువ్యంలో ఒకటి, ఉత్తరంలో ఒకటి, అలాగే మధ్యలో బ్రహ్మస్థానం. ఈ విధంగా 9 దిక్కులకు అనుసరించి అష్ట దిక్పాలకులు ఉంటారు కాబట్టి అష్టదిక్కులకు 8 యంత్రాలు, అలాగే మధ్యలో బ్రహ్మస్థానంలో ఒక యంత్రం. ఈ విధంగా ఈ 9 యంత్రాలు కూడా ఈ వాస్తుదోష నివారణ పూజ ద్వారా చేసి ఇక్కడ ఇవి మనం ఆ భూమి లోపల కానీ పెడితే కనుక భూమిలో ఉన్నటువంటి స్ట్రెస్ తగ్గుతుంది. అదేవిధంగా వాస్తు దోషాలు ఉన్నా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వాస్తు దోష నివారణ పూజ ఇదిగోండి, శ్రీ వాస్తు భగవాన్ వాస్తు పురుషుడు ఇక్కడ పూజకు సిద్ధంగా ఉన్నాడు, చూశారు కదా. అలాగే అష్టమి సందర్భంగా వారాహి గుప్త నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ వారాహి గుప్త నవరాత్రుల సందర్భంగా ఈరోజు అష్టమి సందర్భంగా వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజ, అలాగే దక్షిణామూర్తి ప్రత్యేక పూజ, లక్ష్మీ సరస్వతి గణపతి. ఈరోజు ప్రత్యేకంగా వాస్తుదోష నివారణ పూజలతో పాటు లక్ష్మీ గణపతి సరస్వతి దక్షిణామూర్తి వారాహి అమ్మవారు, అలాగే వాస్తు పురుష పూజ. ఈ పూజ అనేది చేసి ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వాస్తు దోషాలకు క్షమాపణ చెప్పుకొని ఎటువంటి కూలగొట్టడం కానీ పడగొట్టడం కానీ చేయకుండా ఈ 9 యంత్రాల ద్వారా మనం 8 దిక్కులకు 8 యంత్రాలు పెట్టి మధ్యలో బ్రహ్మస్థానంలో ఒక యంత్రం పెడితే ఇంతకుముందు చేశాము కాబట్టి అది సక్సెస్ఫుల్ అయింది కాబట్టి అది వాళ్ళకి నమ్మకం ఏర్పడింది కాబట్టి వాస్తు యంత్రాలతో దోషాలు తొలగుతాయంటే అది ఒక రకమైనటువంటి విశ్వాసం ఉండాలి భగవంతుడి పైన. ఆ విశ్వాసంతో మనం ముందుకెళ్తే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వచ్చింది ఇక్కడ కాబట్టి చెప్తూ ఉన్నాము.